మంది నుంచి 40,000 మంది కార్మికులు, డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ కార్మికులు ఎవరైతే స్టీల్ ప్లాంట్లో ఉన్నారో వారికి పూర్తి స్థాయి మద్దతు వైఎస్ఆర్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలతో పాటు స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులన్నింటి మీద మీ అందరితో మాట్లాడాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. నిన్ననే గాజువాక నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి తాలూకా సభ నిన్న గాజువాక నియోజకవర్గంలో జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. ఏ రకంగా ప్రభుత్వం మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా మీద చేసినటువంటి విమర్శలు మీరందరూ కూడా చూశారు. మీరు ఇందాక చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడి ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు కావాలని ఎవరో చేశారన్నటువంటిది, ఏదో సింపతి కోసం జరిగినటువంటి అంశంగా దాన్ని నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం, వారితో పాటు ఉన్నటువంటి మిత్రపక్షాలు మాట్లాడడం తీవ్రంగా ఖండించాల్సినటువంటి అంశం. జగన్మోహన్ రెడ్డి గారు గడిచినటువంటి 15వ రోజు, ఈ నేటితో 15వ రోజు ఆయన ఎన్నికల ప్రచారం రోడ్ షోని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నారు. కడపలో ప్రారంభమైనటువంటి రోడ్ షో దాదాపు 7, 8, 9 జిల్లాలు వారి పర్యటన చేసి వస్తున్నటువంటి ప్రజాభిమానం, ఆయనకు వస్తున్నటువంటి స్పందన, రోడ్ షోలో వస్తున్నటువంటి వేలాది మంది జనం, సిద్ధం సభలకి వస్తున్నటువంటి లక్షలాది మంది ప్రజానికం, ఇవన్నీ చూసి ఓర్వలేక ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకట్ట వేయాలి, ఆయన ప్రచారానికి అడ్డుకట్ట వేయాలి, ఏదో రకంగా ఆయన్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా చేసినట్టుగా కనబడతా ఉంది. వాస్తవంగా అంత పెద్ద రోడ్ షో నిర్వహిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి ఆయన నుదుటి మీద అది కాస్త కన్నుకి పైన తగిలింది కాబట్టి చిన్నగా బయటపడడం జరిగింది. అదే 1 సెంటీమీటరు 2 సెంటీమీటర్ల కింద తగిలింటే కన్నుపోయేది. అయినా మాకు మా నాయకుడికి అసలు సింపతి క్రియేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది నాకు తెలియక అడుగుతాను. మేమేం గడిచినటువంటి 5 సంవత్సరాలు ప్రజలకు పనిచేయలేదా? లేదా రాష్ట్రంలో ప్రజలకి సంక్షేమం అందించలేదా? ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదా? వాస్తవానికి 5 సంవత్సరాల కాలంలో 2 సంవత్సరాల పాటు కోవిడ్ని ఎదుర్కొన్నప్పటికీ, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ, స్పష్టంగా 3 సంవత్సరాల పాటు మాకు సమయం దొరికినప్పటికీ చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేసుకొని ముందుకెళ్ళాం. ఒకటో అరో ఏదైనా ఉన్నా అది ప్రజలకు చెప్పేటువంటి ప్రయత్నం చేశాం. నాకు ఓటేయండి అని చెప్పని అన్న అడగాలి. లేదు 14 సంవత్సరాల పాటు నాకు మీరు అవకాశం ఇచ్చారు, ఏమీ చేయలేకపోయాను, పోనీ ఇప్పుడన్నా ఒకసారి అవకాశం ఇవ్వండి, ఇప్పుడన్నా చేస్తానన్నా చెప్పాలి. ఇవి రెండూ మానేసి నేను ఏదో చేస్తానని చెప్పి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురజల్లేటువంటి ప్రయత్నం చేసి ఆయన మీద జరిగినటువంటి దాడి కూడా ఆయనే చేసుకున్నాడు అనేటువంటి విధంగా మీరు హేయంగా మాట్లాడుతూ ఉన్నారే. దేశంలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులందరూ కూడా ఖండించారు. దేశ ప్రధాని, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, దేశంలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా ఖండించారు. మీకు మాత్రం, చంద్రబాబు నాయుడు గారికి మాత్రం అసలు కనీసం సరే సింపతి అనేటువంటిది దాన్ని ఖండించాల్సినటువంటి అవసరం లేదు, కానీ తిరిగి నిందించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ప్రజా స్పందన వస్తుంది, ప్రజలు వేలాదిగా తరలివస్తున్నప్పుడు మాకేంటి అవసరం? మాకు తెలియక అడుగుతాను, మాకేం అవసరం? మా మీద మేము దాడి చేయించుకోవాల్సినటువంటి అవసరం మాకేముంది? మళ్ళీ నిన్న అంటాడు ఆయన, నా మీద క్లమోర్ మైన్లు పేల్చారు, రాళ్ళు పెద్ద లెక్క అని అంటాడు. సో నువ్వు చేసినటువంటి పాపాలకి నీకేదన్నా జరిగి ఉంటే ఉండాలి తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఏం తప్పు చేశారని చెప్పి ఆయన మీద రాళ్ళు విసరాలి. కేవలం నీ రాజకీయ కుతంత్రాలు, రాజకీయపరమైనటువంటి ఆలోచనలు, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని నేరుగా ఎదుర్కోలేక ఈ రకమైనటువంటి అప్రజాస్వామికమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇది ఎక్కడైనా ప్రజాస్వామ్యంలో ఉందా? తిరిగి ఆయన మీద ఆయన మళ్ళీ నిన్న గాజువాకలో రాళ్ళు వేసుకొని మళ్ళీ మేము ఎవరో రాళ్ళు వేసామని చెప్పి చెప్తున్నాడు. ఎవరో కింద నుంచి ఒక రాయి చూపిస్తారు. ఇదంతా ఒక పెద్ద ఏమంటారు షార్ట్ ఫిలిం లాగా తయారు చేస్తూ ఉన్నాడు సిస్టమ్ అంతటిని. కింద నుండి ఎవడో రాయి చూపిస్తే ఇదిగో నా మీద రాయి వేసారని చెప్పి చెప్తున్నాడు. ఈ రకంగా ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, మేము ఇన్ని రాజకీయ పార్టీలు కలిసాం, రేపు జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేయలేకపోతున్నామే, ఇన్ని రాజకీయ పార్టీలు కలిసినా మాకు రావాల్సినటువంటి స్పందన రావట్లేదే, జగన్మోహన్ రెడ్డి గారు అడుగు బయట పెట్టేసరికి ఇంత పెద్ద ఎత్తున ప్రజాస్పందన వస్తుంది, ఈ రకంగా ఏదన్నా చేస్తే ఆయన వెనకడుగేస్తాడు, బయటికి రావడం మానేస్తాడు, లేకపోతే ప్రచారానికి రాడు అని చెప్పి అనుకుంటే నీ అమాయకత్వం. ఏం చూస్తున్నావు? 14 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు అర్థం చేసుకుంది ఇదేనా?
జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పోరాట పటిమని రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకున్నారు. కోట్లాది మంది, 5 కోట్ల మంది ప్రజలు తెలుసుకున్నారు. దేశంలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులు తెలుసుకున్నారు. పక్కన ఉన్నటువంటి నీకు తెలియట్లేదు. నీలాంటి వాళ్ళు రాళ్ళు విసిరితేనో లేకపోతే నీలాంటి వాళ్ళు దాడి చేస్తేనో భయపడి ఇంట్లో కూర్చునేటువంటి రకం జగన్మోహన్ రెడ్డి గారు కాదు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నా. ఈ మీకున్నటువంటి సంస్కృతి. గతంలో అమిత్ షా గారు తిరుపతి వచ్చినప్పుడు రాళ్ళు విసిరింది ఎవరు? నీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కదా. గతంలో మీ మామ ఎన్టీ రామారావు గారి మీద చెప్పులు ఇసింది ఎవరు? నువ్వు కాదా? అదే విజయవాడ నడిబొడ్డున వంగవీటి మోహన్ రంగని చంపేసింది ఎవరు? నీ పార్టీ కాదా? మీ ప్రముఖ జర్నలిస్ట్ అయినటువంటి దశరథ రామయ్య అనుకుంటా ఆయన పేరు, ఆయన్ని చంపేసింది విజయవాడలో నీ పార్టీ కాదా? మీకుంది ఈ చరిత్ర అంతా కూడా. నిన్న గాజువాకలో వచ్చి అంటాడు 83లో వచ్చినటువంటి ప్రజాస్పందన ఇప్పుడు కనబడుతుంది గాజువాకలో అంటుండే. 83లో నువ్వు ఎక్కడున్నావు? ఏ పార్టీలో ఉన్నావు? 83లో నువ్వు నీ పార్టీ కాంగ్రెస్ పార్టీ, నువ్వు పోటీ చేసింది కాంగ్రెస్ పార్టీ, నువ్వు ఓడిపోయింది కాంగ్రెస్ పార్టీ. నువ్వు 83లో ఏ పార్టీ చూసావు? అసలు నీ రాజకీయ జీవితం మొదలైంది కాంగ్రెస్ పార్టీలో, తర్వాత సరే వాళ్ళ కూతురిని చేసుకున్నావు, తర్వాత రాజకీయ పరిణామాలు, వెనుపోట్లు ఇవన్నీ కూడా తెలిసినటువంటి అంశాలు. నీకు ఏ రోజు కూడా ప్రజలు తాలూకా ఆమోదం, ప్రజా బలంతో, ప్రజల తాలూకా మన్ననతో నువ్వు రాజకీయాల్లో రాణించింది ఎప్పుడు నాకు తెలిసి ఎప్పుడు లేదు. అయితే 4 పార్టీలతో జతకట్టినప్పుడు లేదో మీ పార్టీ నాయకుడిని వెన్నుపోటు పొడిచో నీకు నాయకత్వం వచ్చింది తప్ప ప్రజల నుంచి ఒక నాయకుడిగా ఎదిగినటువంటి సందర్భం ఏ రోజన్నా చంద్రబాబు నాయుడు గారికి ఉందా? ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ఇవన్నీ కూడా చూసిన తర్వాత కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలనేటువంటి ఆలోచన మానుకుంటే మంచిది. నువ్వు ఇంకా విమర్శించుకోంది ఆయన మీద ఇంకా మరింత సింపతి పెరుగుతుంది. నీకు పడాల్సిన 10 ఓట్లు కూడా పడడం మానేస్తాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిన్న గాజువాకలో మరికొన్ని విషయాలు మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి, రాష్ట్రంలో ఏం జరిగింది, రాష్ట్రంలో పరిశ్రమల పరిస్థితి ఏంటి, రేపు నేను వస్తే 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తానని చెప్పాను. నువ్వు 14 నుంచి 19 ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు చెప్పు ఒకసారి. సరే నువ్వు వస్తే ఇచ్చేద్దు కానీ నువ్వు గతంలో 2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పనిచేశారు. ఆ 5 సంవత్సరాల కాలంలో ఎన్ని ఉద్యోగాలు పరిశ్రమల ద్వారా ఇప్పించారో చెప్పండి. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నేను పరిశ్రమల శాఖ మంత్రిగా రాష్ట్రానికి గడిచినటువంటి 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19లో ఇచ్చినటువంటి ఉద్యోగ అవకాశాలు పరిశ్రమల ద్వారా కన్నా 3 రెట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ ఇచ్చింది. 3 రెట్లు ఎక్కువ పెట్టుబడులు తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి.
ఈరోజు ఏది పడితే అది మాట్లాడతారు. రాష్ట్రంలో 4 పోర్టులు నిర్మాణం చేస్తున్నటువంటిది YSR Congress party. Bhogapuram international airport నిర్మాణం చేస్తున్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. 3 ఇండస్ట్రియల్ కారిడార్స్ని ఏర్పాటు చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇన్ఫోసిస్ లాంటి ప్రముఖ సంస్థల్ని ఈరోజు రాష్ట్రానికి తీసుకుని వచ్చి ఈరోజు Visakhapatnamలో స్థాపించి వేల మంది ఉద్యోగావకాశాలు కల్పించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. నిన్న నేను గాజువాకలో ఎన్నికల ప్రచారం చేస్తున్నప్పుడు ఒక పెద్ద ఆయన వచ్చి కలిశాడు. బాబు, మీ ప్రభుత్వం దయ వల్ల నా కూతురు బెంగళూరులో ఉండేది, ఇన్ఫోసిస్ Visakhapatnam రావడం వల్ల నా కూతురు ఈరోజు Visakhapatnamలో పనిచేస్తుంది, మా ఇంటి దగ్గర నుంచి ఈరోజు ఉద్యోగంకి వెళ్తుందని చెప్పి ఒక సందర్భం నాకు ఎదురుపడినటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ర్యాండ్స్టాడ్ లాంటిది ప్రముఖ కన్సల్టెంట్ కంపెనీని, ప్రముఖ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కంపెనీని తీసుకొని వచ్చాం. ఈరోజు ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్స్లో టీసీఎల్, ఫాక్స్ లింక్స్ అనేక రకాలైనటువంటి ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లను తీసుకొని వచ్చాం. ఏసీ తయారీ యూనిట్లను తీసుకొని వచ్చాం. ఏషియాలోనే అతిపెద్ద ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అయినటువంటి మాండలేజ్ అనేటువంటి కంపెనీ ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద క్యాడ్బరీకి మ్యానుఫ్యాక్చర్ చేసి ఇచ్చేటువంటి కంపెనీ, ఏషియాలోనే బిగ్గెస్ట్ ప్లాంట్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయించాం. యోకోహామా టైర్స్ కంపెనీ మన పక్కనే అచ్యుతాపురంలో ఏర్పాటు చేసాం. బల్క్ డ్రగ్ పార్క్ ఈరోజు నక్కపల్లిలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. 10 ఫిషింగ్ హార్బర్లు నిర్మాణం చేస్తూ ఉన్నాం. 10 ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ నిర్మాణం చేస్తూ ఉన్నాం. చెప్పు, నీ హయాంలో ఇది చేసామని చెప్పు. ఒక బ్రెయిన్లెస్ ఫెలోని నీ కొడుకుని పెట్టుకొని నువ్వు నా గురించి మాట్లాడుతూ ఉన్నావు. నేను ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నిన్న నువ్వు ఒక మాట మాట్లాడావు, దావోస్ వెళ్ళేటువంటి క్రమంలో నువ్వు దావోస్ ఎందుకు వెళ్ళలేదంటే నేను చలిగా ఉంది కాబట్టి వెళ్ళలేదని చెప్పానని చెప్పి చెప్తున్నావు. నేను ఆ మాట అన్నట్టు ఎక్కడైనా నిరూపిస్తే నేను పోటీ నుంచి తప్పుకుంటా. నీ కొడుకు రెడీయా లేకపోతే నువ్వు రెడీయా? ఎక్కడో పనికి మాలిని ఆ రీల్స్ను షార్ట్స్ చూసుకునేటువంటి నీ కొడుకును నువ్వును నా గురించి మాట్లాడతారా? మా ప్రభుత్వం గురించి మాట్లాడతారా? చెప్పండి, మీరే సాక్ష్యం ఆ రోజు. ఎందుకంటే ఆ రోజు జరిగినటువంటి పత్రికా సమావేశంలో నేను క్లియర్గా మాట్లాడడం జరిగింది. చలిగా ఉంది అని చెప్పి ప్రచారం చేసుకుంది, ఆ పనికిమాల ప్రచారం చేసుకుంది నువ్వు. 9 సార్లు దావోస్ వెళ్ళానని చెప్పి చెప్పావు. ఏం ఉద్ధరించావు చెప్పు, నాకు తెలియక అడుగుతాను. ఏం సాధించుకొచ్చావు అక్కడి నుంచి వచ్చి? ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టి నువ్వు తీసుకొని వెళ్ళి 10 సార్లు మేము వెళ్ళిన తర్వాత కూడా చెప్పాం, అక్కడ ఒక నెట్వర్కింగ్ సెషన్స్ మాత్రమే జరుగుతూ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ దేశాలకు సంబంధించినటువంటి పాలసీల మీద డిస్కషన్స్ జరుగుతూ ఉన్నాయి. అదొక పెద్ద నెట్వర్కింగ్ సెషన్ లాగా ఉపయోగపడుతుంది తప్ప అక్కడ ఉన్నటువంటి మనకు అవసరమైనటువంటి వారిని మన రాష్ట్రానికి రప్పించుకొని మనం సదస్సులు పెట్టుకొని మనం వాటిని ఆకర్షించేటువంటి కార్యక్రమాలు చేయాలి తప్ప 15 కోట్లు 20 కోట్లు ప్రతిసారి వెళ్ళినటువంటి క్రమంలో ఖర్చు పెట్టి నువ్వు సాధించింది ఏంటి?
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.